Hi hello, welcome back to my channel. అసలు ఈ రోజుల్లో అయితే కొనేవాళ్ళేమో తక్కువైపోయారు, అమ్మేవాళ్ళు ఎక్కువయ్యారు. ఎందుకు ఇలా అంటున్నాను అంటే, మనం నార్మల్గా అయితే అంతకుముందు అయితే ఒక 10 years back మనం షాప్స్కి వెళ్ళి ప్రోడక్ట్ అనేది కొనుక్కునేవాళ్ళం. కానీ ఇప్పుడు అదంతా మారిపోయింది. ప్రతి ఒక్కరి చేతిలో ఫోన్ ఉంటుంది. ఫోన్ ఉన్న వాళ్ళకి యూట్యూబ్ ఛానల్ ఉంటుంది. ఛానల్ పెట్టిన ప్రతి ఒక్కరికి బిజినెస్ అయితే కంపల్సరీ ఉంటుంది. ఎందుకంటే సెకండ్ ఇన్కమ్ కోసం ట్రై చేయండి, సెకండ్ ఇన్కమ్ కోసం ట్రై చేయండి అని చెప్పి యూట్యూబ్ ఛానల్లో, ఇన్స్టాగ్రామ్లో చెప్తూ ఉండడం వల్ల జనాలందరూ దీనికి మోటివేట్ అయిపోయి బిజినెస్ అయితే స్టార్ట్ చేస్తున్నారు. చేసిన వాళ్ళందరూ రకరకాల బిజినెస్లు, అసలు ఈ బిజినెస్లు ఉన్నాయా లేవని కూడా మనకి తెలియని బిజినెస్లను కూడా బయటికి తెస్తున్నారు. కొంతమంది చీరల బిజినెస్, కొంతమంది పికిల్స్. ఇంకా పికిల్స్ గురించి పరిగెత్తిన కాంట్రవర్సీస్ మనం మాట్లాడుకోవాల్సిన అవసరమే లేదు. అసలు దాని మీద అయితే ఒక చరిత్ర జరిగింది ఒక 5-6 మంత్స్ అయితే. అండ్ then ఇంకా ఫ్లవర్స్ ఫార్మింగ్ అనేసి ఇంకా రకరకాల బిజినెస్లు అయితే చూపిస్తూ ఉన్నారు. ఇలాగే ఈ బిజినెస్లు అనేవి మేబీ ఒక 5 to 7 years ముందుకు వెళ్తూ ఉంటే మనకి కూడా మన పాత రోజుల్లో జరిగినటువంటి ప్రోడక్ట్ ఎక్స్చేంజ్ అనేది మేబీ వస్తుంది అని నా గట్టి నమ్మకం అయితే నేను నమ్ముతున్నాను. ఎందుకంటే మనకి స్టార్టింగ్లో రూపాయి రూపాయి లేనప్పుడు అక్కడ ఏం జరిగింది, పక్కన వాళ్ళ ప్రోడక్ట్ని మనం తీసుకొని మన దగ్గర ఉన్న ప్రోడక్ట్ని వాళ్ళకి అందజేసేవాళ్ళం. సేమ్ అదే తరహాలో ముందు ముందు రోజుల్లో మేబీ జరగచ్చు. ఎందుకంటే బిజినెస్లు అందరూ చేస్తున్నారు కాబట్టి ప్రతి ఒక్కరూ పండిస్తున్నారు. ప్రతి ఒక్కరూ దాన్ని ఏంటి, పండించిన వాళ్ళు అంతకుముందు రోజుల్లో అమ్మేవాళ్ళు. కానీ ఇప్పుడు అలా కాదు, కొనుక్కొచ్చుకున్న వాళ్ళు కూడా రీసెల్లర్గా కూడా ప్రోడక్ట్ని సెల్ చేస్తున్నారు. కాబట్టి ముందు ముందు రోజుల్లో అయితే కంపల్సరీ ప్రోడక్ట్ ఎక్స్చేంజ్ అనేది మరలా వస్తుందని, వెనకటి రోజుల్ని మరలా తిరిగి చూడొచ్చు అనే విధంగా కూడా మారచ్చని సొసైటీ నేనైతే అనుకుంటున్నాను. అసలు ఈ బిజినెస్లు అనేవి వర్కౌట్ అవుతాయా, చేసే వాళ్ళందరూ సక్సెస్ అవుతున్నారా లేదా, ఇన్ని బిజినెస్ అసలు ఉండాల్సిన అవసరం ఉందా, లేకపోతే జాబ్ మార్కెట్ని పెంచాలా, ఒకవేళ జాబ్ లేక ఈ ప్రజలందరూ బిజినెస్లోకి ఇన్వాల్వ్ అవుతున్నారా అనేది ఇంకా మనం చెప్పాల్సిన విషయం ఏం కాదనమాట. సగం జాబ్స్ లేవు, ఉన్న జాబ్స్ సాటిస్ఫైడ్ అవ్వక they may be moved into this business అనమాట. ఈ బిజినెస్ ఇలాగే కొనసాగుతూ ఉంటే మేబీ మనం కూడా ఫ్యూచర్లో ప్రోడక్ట్ ఎక్స్చేంజ్ అనేది జరుగుతుంది. అసలు ప్రోడక్ట్ ఎక్స్చేంజ్ అనేది జరిగితే ఎలా ఉండిద్ది, if it is good or bad, please comment in my comment box. Yeah, thank you.